రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్టె వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు, ఆ లోపమేడుందో మనసు దీపాన్ని పెట్టి నువ్వు వెతుకు. అతుకులమయమని ఎక్కిరించకు బతుకు పుస్తకాన్ని, అది చితిలో కూడా బోధించునురా ఏదో అర్థాన్ని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
పడిపోయిన చోటి పైకెదగడమెట్లను పదును పెట్టు మొదలు. 10 మందిలోన నీ ప్రతిభను చూపగ పట్టుదలతో కదులు. ఏలు పట్టి నడిపించునురా ఎదురైన అనుభవాలు. వేల ఏండ్లు వర్ధిల్లునురా నీ విజయ జ్ఞాపకాలు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్టె వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని.
ఈరోజు ఆదివారము మరియు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క జాతర ఘటోత్సవ శుభ సందర్భంగా వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క సహకారంతో ఈరోజు మధ్యాహ్నము 12 గంటల నుంచి 2 గంటల వరకు కూడా వెంకటగిరిలో జీవనోపాధి కోసమే, అంటే పోలేరమ్మ తల్లిని మరియు పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షంతో వెంకటగిరికి జీవనోపాధి కోసమై విచ్చేసినటువంటి, అంటే రోడ్ల పక్కల ఆట బొమ్మలు మరియు జైంట్ వీలు, రంగుల రాట్నాలు ఇలాంటి అన్నిటి కూడా ఏర్పాటు చేసి వాటి మీద వచ్చేటువంటి డబ్బుతో జీవనం కోసము జీవనం కొనసాగించేటువంటి వ్యక్తులకు, వారి కుటుంబాలకు కూడా మేమందరం ఈరోజు మధ్యాహ్నము బిర్యానీ ప్యాకెట్స్ను సుమారు ఎంతమంది అయితే ఉన్నారు అంటే ఈ యొక్క స్ట్రీట్ వెండర్స్ వాళ్ళకందరికి కూడా మేమందరం బిర్యానీ ప్యాకెట్స్ మధ్యాహ్నము కాలభైరవుని యొక్క కృపా కటాక్షంతో పంపిణీ చేయటం జరిగింది. అంతేకాకుండా జాతర అయ్యేంత వరకు కూడా కష్టజీవులకు, శ్రమజీవులకు మరియు ఈ యొక్క జీవనోపాధి కోసమై వెంకటగిరి విచ్చేయబోతున్నటువంటి వ్యక్తులకు, వారి యొక్క కుటుంబాలకు అందరూ కూడా మేమందరం కూడా మా యొక్క Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో నిత్యావసరాలైనటువంటి అంటే ఆహారము, నీరు, అల్పాహారము మరియు వైద్యానికి సంబంధించినటువంటి అంటే వాళ్ళకి వైద్య పరీక్షలు, అంతేకాకుండా వాళ్ళకి ఏమైనా జలుబు, జ్వరము, దగ్గు ఇట్లాంటి వైరస్ సంబంధిత వ్యాధులు వచ్చినట్లు వాటికి కూడా సంబంధించినటువంటి మెడిసిన్స్ను కూడా ఉచితంగా కూడా పంపిణీ చేసేందుకు మేము శ్రీకారము చుడుతున్నాము. అంతేకాకుండా జాతర 10, 11వ తేదీల్లో Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో ఉచితంగా ఒక 7 ఆటోలు కూడా మేము ప్రయాణికులకు, అంటే ప్రయాణికులు అంటే ఎక్కడైతే bus stand, railway station, main main సెంటర్లో కూడా ఉచితంగా ఆటోలని మేము ఏర్పాటు చేసి వారి వారి యొక్క ఇళ్ల వద్ద, వారి వారి గమ్యస్థానాల వద్ద కూడా ఉచితంగా ఆటోని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఇంకా వెంకటగిరి జాతర రోజు 10, 11 తేదీలో కూడా ఆయుర్వేదిక్ మెడికేటెడ్ కంటెంట్స్తో ఉన్నటువంటి ఆయుర్వేదపు వాటర్ను కూడా, అంటే ఉచిత వేడి వాటర్ను కూడా ఉచితంగా పంపిణీ చేసేందుకు కూడా శ్రీకారము చుడుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంవత్సరం పోలేరమ్మ తల్లి యొక్క జాతరను అంగరంగ వైభవంగా, చారిత్రాత్మకంగా నిర్వహించుకోవాలని కూడా విశ్వసిస్తున్నాను.